డబ్బు ఇంపార్టెంట్, లవ్ ఇంపార్టెంట్ అంటే 100%, 100% డబ్బే ఇంపార్టెంట్. లవ్ నీకు తిండి పెట్టదు, అర్థమవుతుందా? డబ్బే నీకు తిండి పెడుతుంది, నీ ఆకలి తీరుస్తుంది, నీ ఫ్యామిలీ వాళ్ళని మంచిగా చూసుకోగలుగుతుంది. First of all respect the money, అర్థమవుతుంది? లవ్ కాదు. నీకు లవ్ కావాలంటే ఫస్ట్ మనీ కావాలి. మనీ లేనిదే నీకు లవ్ కూడా దొరకదు. సో చాలామంది చూడరి, అమ్మాయిలు ఎంబడబడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఎందుకు? లవ్ లవ్ అనుకుంటా. వాళ్ళ అమ్మాయిలు చూస్తారు డబ్బు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్న, అమ్మాయిలు ఒక క్లారిటీతో ఉంటారు. ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాడు ఎంబడి ఉంటారు, వాడితో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు, అర్థమవుతుందా? ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో వాళ్ళకి నచ్చింది కొనుక్కోవచ్చు అని చూజ్ చేసుకొని ఉంటారు. అదే అబ్బాయిలు లోయల్టీ లోయల్టీ అంటారు, బొంగుల లోయల్టీ. ఏం లోయల్టీ నాకు అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు డబ్బు సంపాదించు, డబ్బు సంపాదిస్తే నీకు అన్నీ వస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మనీ సంపాదించే ప్రయత్నంలో, అంతేగాని అమ్మాయిలు కాదు. డబ్బు ఉంది ఆటోమేటిక్గా అమ్మాయి నీ దగ్గరకు వస్తారు. డబ్బు లేదా నీ కుక్క కూడా దేకది. ఆ కుక్క కూడా పాపం దానికి బిస్కెట్ ఎత్తే అది నీ దగ్గరకు వస్తే, లేకుంటే అది కూడా నిన్ను దేకది, అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు డబ్బు సంపాదించు. డబ్బు సంపాదించినాక అమ్మాయిలు దాని తర్వాత వాళ్ళే వస్తారు, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీ ఫ్యామిలీ వాళ్ళని మంచిగా చూసుకో, వర్క్ చేసుకో, జాబ్ అయితే job, business business. First of all నువ్వు ఆ వర్క్లో ఉండు. లవ్ కాదు, లవ్ నీకు ఎప్పటికి తిండి పెట్టదు, డబ్బు మాత్రమే. డబ్బు నీకు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ ఇస్తుంది, లవ్ మాత్రం నీకు నరకం చూపెడుతుంది, అర్థమవుతుందా? డబ్బు ఉందా అన్నీ ఉన్నట్టే, డబ్బు లేకపోతే ఏం లేనట్టే, గుర్తుంచుకో. డబ్బు is must important, respect the money. నీకు ఫుడ్ పెట్టాలన్నా, నీకు అన్ని వస్తువులు కొనుక్కోవాలన్నా, నీకు వాల్యూ ఇవ్వాలన్నా కూడా డబ్బే ఇస్తుంది. లవ్ మాత్రం నీకు ఎప్పటికీ ఇయ్యది, గుర్తుంచుకో. బయట నీకు రెస్పెక్ట్ కావాలన్నా కూడా నీ దగ్గర డబ్బు ఉండాలి. డబ్బు ఉన్న రోజులు నీ దగ్గర అమ్మాయిలు ఉంటే, డబ్బు లేకపోతే నీ దగ్గర ఒక్క అమ్మాయి కూడా ఉండదు, గుర్తుంచుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు సంపాదించే ప్రయత్నంలో, అంతేగాని అమ్మాయిలను కాదు, గుర్తుంచుకో. డబ్బు ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు, లేకపోతే రారు, సరేనా? రైట్ మరి.